వెయ్యి ఎకరాలు అనుకుంటాను నాకు తెలిసి. స్పేస్ దీంట్లో ఏంటంటే earth storable engine test facility, అదేవిధంగా cryogenic engine test facility, cryogenic engine test facility two, ఇవన్నీ కూడా అక్కడ రా ఈ మూడు వీటిని కూడా అక్కడ సదుపాయాలు అక్కడ కలిగించడం జరుగుతుంది. ఇదే స్టార్టప్ కంపెనీ, అతను చాలా ఇంట్రెస్ట్గా యువకులందరూ కూడా ముందుకు వచ్చారని చెప్పేసి మరి క్యాబినెట్లో కూడా తెలియజేయడం జరిగింది డిపార్ట్మెంటు. అదేవిధంగా మొత్తం దాదాపు మూడు మూడు ఫేసెస్లో ఈ ప్రపోజల్లో తీసుకురావడం జరిగింది. ఎక్స్టెంట్ రిక్వెస్టెడ్ రెండు వందల ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో, వంద ఎకరాలు సెకండ్ ఫేజ్లో, మొత్తం మూడు వందల ఎకరాల్లో కోరటం జరిగింది. ప్రాజెక్ట్ కాస్ట్ మొత్తం మూడు ఫేజ్లు కలిపి మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. June April two thousand twenty సిక్స్కి first phase, A August twenty seven twenty twenty సెవెన్కి second phase, August twenty twenty ఎయిట్కి థర్డ్ ఫేజ్, అంటే మొత్తం జూలై ట్వంటీ ఫైవ్ నుంచి ఆగస్ట్, అంటే ఈ మూడు సంవత్సరాల లోపల ఇది పూర్తి చేస్తారని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మొత్తం మూడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి దీని ద్వారా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అంటే పరిశ్రమల శాఖ చాలా ఇన్వెస్ట్మెంట్ ఇటీవల ఇరవై ఎనిమిదో తారీఖు అనుకుంటాను జరిగిన ఎస్ఐబిబిలో చాలా పెట్టుబడులకు సంబంధించి నా ప్రతిపాదనల్ని ఆమోదించడం జరిగింది. అవన్నీ కూడా లైన్గా చెప్పేస్తాను ప్రతిదీ చెప్పే కంటే కూడా. పారిశ్రామిక అభివృద్ధి విధానం ఫోర్ ఓలోని ఎర్లీ బర్డ్ స్కీమ్ నిబంధనల కింద Balaji Action Buildwell, Adani Wilmar Limited, Tyromer Technology Private Limited, Messrs Ramshi Bio Private Limited, Messrs Sarvaraya Sugars Limited మరియు పట్టాభి అగ్రో ఫుడ్స్లకు ఎర్లీ బర్డ్ ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు ఎస్ఐబిబి చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రా ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి మెస్సెస్ అపోలో టైర్స్ లిమిటెడ్ పెట్టుబడి ప్రతిపాదనకు సంబంధించి ఎస్ఐబిబి సమావేశంలో చేసిన సిఫార్సులకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో ఒక విషయం కూడా చర్చించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అపోలో టైర్స్ వాళ్ళు రేడియల్ టైర్స్ తయారు చేయడానికి దాదాపుగా తెలంగాణలో ఏర్పాటు చేయడానికి నిర్ణయించిన తర్వాత మన అధికారులు వెళ్ళి రిక్వెస్ట్ చేసినప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో అంటే ఏ విధంగా ప్రభుత్వం రియాక్ట్ అవుతుందనే దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పటికప్పుడు తెలంగాణ నుంచి మన రాష్ట్రానికి షిఫ్ట్ చేయటం జరిగింది. తర్వాత మరి ఆ ప్రమోటర్స్ చెప్పిన దాని విషయాన్ని బట్టి గత ఐదు సంవత్సరాల్లో కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు, ఆఖరికి కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయడానికి కానివ్వండి, లేకపోతే దానికి కావాల్సిన రోడ్డు వసతి ఏర్పాటు చేయడంలో కానీ అనేక సమస్యలు ఎదుర్కొన్నారని చెప్పేసి కూడా ఆ సంస్థ ప్రతినిధులు చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పారిశ్రామిక అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, మరి ప్రభుత్వం స్పందిస్తున్న తీరుని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఎక్స్పాండ్ చేయడానికి కూడా చేసిన ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ దీనికి పదకొండు వందల పది కోట్ల రూపాయల పెట్టుబడులు, ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. ఇది చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. డిసెంబర్ ట్వంటీ సెవెంత్ కల్లా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తారని చెప్పేసి మరి ఆ కంపెనీ తెలియజేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి అవసరమైన భూముల కేటాయింపు సక్రమంగా ఆమోదించడానికి మరియు సంబంధిత విధానాల ప్రకారం విద్యుత్, రోడ్డు, పారిశ్రామిక నీరు మొదలైన కొన్ని ఇన్పుట్ల నిబంధనలకు సౌకర్యాలను కల్పించడానికి పీపీపీ పార్క్ పాలసీ క్రింద ప్ర ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి కోసం ఎస్ఐబిబి సమావేశంలో Varaha Aquapharma, association of lady entrepreneurs ALEAP మరియు M S J Kumar infra projects లిమిటెడ్లు చేసిన ప్రతిపాదనలకి ఆమోదం తెలపడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. మరి వరహ ఆక్వాఫార్మా ఏదైతే ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్ చేయాలనుకుందో వాళ్ళు ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టి మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా వారు ఈ ఎంఎస్ఎంఈ పార్క్ను డెవలప్ చేస్తారు తొంభై మూడు ఎకరాల్లో అని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా J Kumar infra projects limited ఏదైతే ఉందో రెండు వందల ముప్పై ఏడు కోట్ల పెట్టుబడులు, ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇది పెందుర్తి విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. ఇది అరవై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల్లో ఈ పార్కును ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా అలీప్ సంస్థ నలభై ఐదు కోట్ల పెట్టుబడులు, రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు చిత్తూరు జిల్లాలో కుప్పం అనుకుంటున్నా తెలిసి కుప్పంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి పదమూడు పాయింట్ ఏడు ఎకరాలని వీరు ఈ పార్క్ కోసం వినియోగించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఇఫ్కో కిసాన్ ఎనిమిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడులు, ఇరవై ఐదు వేల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు వచ్చే విధంగా ఎంఎస్ఎంఈ పార్క్, కిసాన్ ఎంఎస్ఎంఈ పార్క్ని మనం మీరందరూ కూడా చూసే ఉంటారు. చిత్తూరు తిరుపతి హైవేలో ఉంటుంది. అక్కడ ఒకప్పుడు ఏదో యూరియా ప్లాంట్ ఏదో పెట్టడానికి ప్రయత్నం చేసి అది సాధ్యం కాక ఇప్పుడు దాన్ని ఒక ఎంఎస్ఎంఈ పార్క్గా డెవలప్ చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళకి కొన్ని ఇన్సెంటివ్స్, ఏది ట్యాక్స్ బెనిఫిట్స్ కానివ్వండి, లేకపోతే లీజ్ స్టాంప్ డ్యూటీస్ కానివ్వండి, వీటన్నిటిని కూడా కన్సిడర్ చేయమని చెప్పేసి మాత్రమే అడగటం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఎంఎస్ఎంఈ పార్క్ పాలసీ ఏదైతే ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించిందో, మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు రావడానికి కారణం ప్రభుత్వం ముందు చూపుతో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అనేక పాలసీస్, ఎంఎస్సిఎంఈ పాలసీ కానివ్వండి, ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి, అనేక దాదాపు పదకొండు పాలసీలు ఏర్పాటు చేసి I mean approve చేసిన క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఆ పాలసీలకు అనుగుణంగా ఈ పెట్టుబడులన్నీ కూడా మన రాష్ట్రంలో రావటం, ఆ పాలసీలకు అనుగుణంగానే ఆ పాలసీలో ఏదైతే ఇన్సెంటివ్స్ని ప్రభుత్వం ప్రకటించిందో ఆ వాటిని మాత్రమే ఈ ఎంఎస్ఎంఈ పార్క్ డెవలపర్స్ అందరూ కూడా అడుగుతాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో ఏంటంటే approval of capital subsidy five lakh per acre కానివ్వండి, అదేవిధంగా నాలా ఛార్జెస్ని వేవ్ చేయమని కానీ, అసలు నాలా చట్టమే రద్దు చేసి అనుకోండి, నాలా ఛార్జెస్ని వేవ్ చేయమని కానివ్వండి, అదేవిధంగా దానికి కావాల్సిన రహదారి వసతులు, విద్యుత్ వసతులు, లేకపోతే నీటి వసతులు ఏర్పాటు చేయమని కూడా కోరటం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా పాలసీలకు అనుబంధంగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను.